ఉన్నాను ఉన్నాను సార్, ఉన్నాను.
ఇది
అదే సార్, పొద్దున్న అది నిన్న పో అదే ఆ పరుపు తయారు చేసేది బండిల్ సార్ తయారు చేసి ఇచ్చారండి లోపల.
ఎలా జరిగింది అసలు?
అదేనండి, ఇప్పుడు పరుపులు తయారు చేసిన మెటీరియల్ ఉంటుంది, మెటీరియల్ ఉంటుంది సార్.
ఆ, ఆ,
అవి తయారు చేసి ఉంచారు సార్. అమ్మ నా రాత్రి ప్రతి అరగంట గంటకి రౌండ్ తిరిగాను, ఇద్దరు ఉన్నాం సార్ నైట్ సార్.
ఆ,
పొద్దున్న ఆరింటికి అతను వెళ్ళిపోయాడండి. సరే నేను పొద్దున్న ఏం చేశాను, బ్రష్ చేద్దాం బ్రష్ చేద్దామని చెప్పేసి నేను ఏడింటికి వెళ్ళి బ- బయట బాత్రూమ్కి వెళ్తున్నానండి. ఈ లోపేమో మా సార్ ఫోన్ చేసి ఏసీ ఆన్ చేయమన్నారండి. ఏసీ అంటే పెద్ద ఏసీ, కెమికల్స్ కలపడానికి ఏసీ ఉంటుందండి, అది ఆన్ చేయమన్నారు. మెయిన్ ఆన్ చేసి వెళ్ళానండి, ఆన్ చేశాను సార్, అంతేనండి. ఆన్ చేసి అలా రౌండ్ చేసుకుని బయటకు వచ్చానండి. బయటకు వచ్చేసి బ్రష్ చేస్తున్నాను, ఒక్కసారి లోపలికి పొగ వచ్చేస్తున్నాను. ఆ పొగ వస్తుంటే మన వాళ్ళందరూ కలిసి పరిగెట్టి వచ్చి బయట నుంచి క్యాన్సర్ హాస్పిటల్ జనం అందరూ ఒక యాభై మంది వచ్చారండి. తీరా అయ్యేసరికి ఇదండి, ఇంకా లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదండి. లోపలికి వెళ్తే నేను ఉండిపోయి ఉన్నాను.
ఆ.
అదండి దగ్గర అలా జరిగిపోయింది.
ఏసీ ఏసీ ప్రాబ్లం వల్ల వచ్చిందా?
ఆ ఏసీ కరెంట్ షార్టేజ్ అండి.
కరెంట్ షార్ట్. ఏంటి పేరేంటి దీని పేరు?
Current shortage.
ఏం పేరు? ఫ్యాక్టరీ పేరు?
Sushita furniture housing, Sushita furniture housing private limited.
ఎన్నాళ్ళైంది పెట్టింది?
అవుతుందండి, ఒక త్రీ ఇయర్స్ అవుతుందండి.
ఎంతమంది పని చేస్తారు ఇక్కడ?
యాభై మంది.
లేడీస్ జెంట్స్ కలిపి ఒక యాభై మంది, ఆ, యాభై అరవై మంది పని చేస్తారు సార్.
డైలీ వేజెసా?
డైలీ చేస్తాను.
ఏం తయారు చేస్తారు ఇక్కడ?
పరుపులు పరుపులు ఫోమ్ అండి, అంటే పరుపులు, తలగడ దిండ్లు, పరుపులు, పిల్లర్స్, అంటే ఇవి ప్లాస్టింగ్లు చేస్తారు కదా, స్పాంజీలు, ఇవన్నీ తయారవుతాయి సార్.
ఫోమ్ ఫోమ్
ప్లాస్టిక్ చేసే స్పాంజ్ అవి తయారు చేస్తారు.
ఉమ్.
ఓహో. ఇదే కావాలని తగలెట్టేశారు అంటున్నారండి
సరే, లేదండి, ఎవరు కావాలి తయారు చేస్తారండి బయట ఎవరు రకరకాలు అనుకుంటారు చేస్తారు, ఎవరు కావాలండి ఎవరు చే- ఆ?
బయట. ఇన్సూరెన్స్ కోసం తగలెట్టేశారు అంటున్నారా?
అసలు ఏమో మరి ఆ పెద్దవాళ్ళు ఇష్టం మాకు తెలియదు సార్. ఇది అది ఏం లేదు, ఎవరు లేరండి, నేనే ఉన్నానండి.
ఆ, ఆ,
వెళ్ళి వేసి ఆయన చేసి వచ్చాను, అదేం లేదు సార్.
ఆ.
అది అదే నాకైతే తెలియదు సార్, ఇంకా మీరు అని అంతలోకి నేను వెళ్ళలేదు సార్, ఇంకా నేను బయటపడ్డాను సార్.
ఎవరికైనా ప్రమాదం జరిగిందా?
ఎవరికి ఏం లేదు సార్,
ఆ, నీకేమన్నా నీకేం ప్రమాదం జరగలేదు కదా?
నాకు నాకేం లేదు సార్. ఒక ఐదు నిమిషాలు అయితే నేను ఉండిపోయి ఉన్నాను లోపల.
ఆహా.
అటు భర్తరాజు దెబ్బలాడుతున్నాను నా మీద, నువ్వు రాత్రి
ఏంటి జరిగింది సుమారు ఇది కరెక్ట్గా?
నాలుగు
నువ్వు ఏసీ వేసిన తర్వాత వెంటనే ఇంటికి వచ్చే బయటికి లోపల తిరగాక ఉన్నాను భరతరాజు నన్ను.
వస్తారండి, ప్రాణం కోసం వస్తారు.
అదండి
వాళ్ళు గారు ఎలా ఉంటారు మీతోటి?
వాండ గారు గొప్పగా ఉంది అందరితో కూడా. వాండ గారు కార్మికులందరితో ఇక్కడ లోకల్ కంటికూడు అండి, చాలా మంచి వాళ్ళు.
ఎక్కడోళ్ళు ఎక్కడోళ్ళు ఇక్కడ
వాండ గారు మాత్రం చాలా మంచి వాళ్ళు అండి, అంత
మేమందరం స్టాఫ్ ఏంటంటే చాలా బాగుంది.
ఆయన మా అందరికీ ఉపాధి కల్పించి చేశారు సార్ ఆయన.
స్టాఫ్ అయినా మంచిగా చూసుకుంటారండి.
ఉపాధి కల్పించే
మా జూట్ మిల్లు మా జూట్ మిల్లు మూసేయడం ఇక్కడికి వచ్చి ఆయన ఏమన్నా అంత వాళ్ళు బాగా చూసుకుంటారు.
తత్వం తను చాలా మంచోడండి.
వాండ గారి ఏం ప్రాబ్లం లేదండి, అంత మంచిగా చూసుకుంటారండి.